కష్టపడి పెంచి పెద్ద చేశాడు, పిల్లల్ని ప్రయోజకుల్ని చేశాడు, వారి కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు. కానీ ఆ బిడ్డలే తన పాలిట శత్రువులు అవుతారని పాపం ఊహించుకోలేకపోయాడు. ఆస్తి కోసం ఆ కర్కోటకులు కన్నతండ్రినే చావబాదితే ఏమనాలి? మానవ సంబంధాలు ఏమవుతున్నట్టు? సమాజం ఎటుపోతున్నట్టు?
ఈ పెద్దాయన్ని ఇలా కట్టేసి దాడి చేస్తున్నది ఏ వడ్డీ వ్యాపారులో, ప్రత్యర్థులో, గిట్టలో కాదు, స్వయానా కన్న కొడుకులంటే మీరు నమ్మగలరా? ఉత్తర కర్ణాటకలోని నింగపురలో జరిగిన ఈ దారుణం ప్రతి ఒక్కరిని మంటెక్కేలా చేసింది. తండ్రి అన్న జాలి కూడా లేకుండా, వృద్ధుడనే దయ కూడా చూపకుండా రాక్షసుల్లా ప్రవర్తించారు కొడుకులు. చేతులు కాళ్లు కట్టేసి ఆస్తి కోసం ఇలా ఇద్దరు కొడుకులు తండ్రినే అత్యంత దారుణంగా హింసించారు. ఇంటి దగ్గర కింద పడేసి కాళ్లు చేతులు కట్టేసి పొలం వరకు ఈడ్చుకుపోయారు. ఇది చూసిన ఒక వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఇప్పుడది వైరల్ అయింది. బగల్కోట్ ప్రాంతంలోని నింగపురం గ్రామానికి చెందిన 80 ఏళ్ల షేకప్ప మనగూళికి ఇద్దరు కొడుకులు. ఆయనకు భూమి, ఇల్లు ఉన్నాయి. ఆస్తి మొత్తం అతడి పేరుతోనే ఉంది. ఆస్తులు పంచాలని కొడుకులు కన్నప్ప, ఎల్లప్ప ఎప్పటినుంచో ఒత్తిడి చేస్తున్నారు. తాను చనిపోయిన తరువాతే పంచుకోవాలని అప్పటి వరకు రాసి తేల్చేశాడు షేకప్ప. దీంతో తండ్రిని రోడ్డుపైకి లాగేశారు ఆ రాక్షసులు. కింద పడేసి కర్రలు రాళ్లతో కొట్టారు. ఓ కొడుకు కాళ్లు పట్టుకుంటే మరో కొడుకు చేతులు పట్టుకుని కొట్టాడు. గ్రామస్తులందరూ చూస్తుండగానే ఈ దాడి జరిగింది. ఆ ఇద్దరు కొడుకుల తీరుపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆధారంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరు రాక్షసుల్ని అరెస్ట్ చేశారు. ఆ పెద్దాయన్ని ఆసుపత్రిలో చేర్పించి తరువాత ఇంటికి తరలించారు.